ఈ జగత్తులో సత్యమైనటువంటి పరమాత్మ తత్వము, అదే విధంగా అసత్యమైనటువంటి ఈ దృశ్య విధానము, ఈ రెండూ కూడా ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉన్నాయి. కానీ వీటిని విడదీసుకోగలిగేటువంటిది ఒక మానవుడికే ఉంది. ఎలా అంటే వారి వారి వివేకము చేతే ఈ విధంగా ఉండేటువంటి ఆ యొక్క పరమాత్మ తత్వమైనటువంటి ఆత్మని తెలుసుకోగలుగుతారు. అదే విధంగా అనాత్మ తత్వమైనటువంటి దృశ్య జగత్తుని దాని పట్ల వారికి ఉండేటువంటి వ్యామోహాన్ని విడిచిపెట్టుకోగలుగుతారు. ఇది ఒక అంశాన్ని మనం సాదృశ్యంగా చేసుకుంటే ఇక్కడ మనం గ్రహించుకోవాలి. పాలు నీళ్లు ఒకసారి కలిపేసిన తర్వాత ఎవ్వరూ కూడా వాటిని విడదీయలేరు. కానీ ఒక రాజహంస ఆ రెండింటిని విడదీయగలుగుతుంది. పాలను స్వీకరించి నీళ్లను వదిలేస్తుంది. అదే విధముగా ఈ యొక్క మానవుడు కూడా ఎవరైతే వివేక బలాన్ని పెంచుకుని ఈ దృశ్య జగత్తులో ఉండేటువంటి సత్యమైనటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకోగలుగుతారో, దాని పట్ల అనుభూతిని పొందగలుగుతారో అటువంటి వారిని హంస అంటే పరమహంసలు అంటారు. అటువంటి మహానుభావుల్నే పరమహంసలు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అది గ్రహించాలి. హరి ఓం తత్సత్.